అందరికీ నమస్కారం. నేను మీ Rajesh prajapati Shanam, Shivajyothi Jyotishyalayam R P astro research centre. నేను మీకు మొన్నటి జగద్గురు ఆదిశంకరాచార్యుల వీడియోలో ఒక మాట చెప్పడం జరిగింది. పంచభూతాలకి సంబంధించినటువంటి విశ్లేషణ నేను మీకు అందిస్తాను అని చెప్పడం జరిగింది. ఈ పంచభూతాలకి సంబంధించినటువంటి విశ్లేషణ ఎందుకు చెప్తాను అన్నానంటే, వీటికి సంబంధించి అసలు నిజంగా అసలు ఈ పంచభూతాలకు సంబంధించి మానవాళికి సంబంధించి ఏంటి లింక్ అనేటువంటి రీసెర్చ్లో భాగంగా కొన్ని అద్భుతమైనటువంటి విషయాలు తెలుసుకోవడం జరిగింది. కొన్ని గ్రంథాల ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ తీసుకుంటే, కొంత స్వయంగా తెలుసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. అందులో భాగంగా చెక్ చేసినప్పుడు పంచభూతాలకు సంబంధించి మనము ఆకాశము, అదేవిధంగా గాలి, అగ్ని, భూమి, నీరు, ఈ ఐదుటిని కలిపి మనం పంచభూతాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. పంచభూతాలకి సంబంధించినటువంటి విశ్లేషణలో భాగంగా ఒక్కొక్కటి ఒక్కొక్క విశిష్టమైనటువంటి శక్తి కలిగి ఉంది అని చెప్పడం కోసమే నేను వీడియో మీకు చేడి చేర్చే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా మనం ఆకాశం గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కారణం ఏంటంటే, పంచభూతాలలో ఆకాశం అనేటువంటి అంశాన్ని మనం చూసినప్పుడు ఈ భూగోళం మొత్తం మీద మీరు ఏ రాష్ట్రానికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా మీకు పైన స్కైన్ చూసినప్పుడు ఒక బ్లూ కలర్ అనేటువంటి దాన్ని మనం చూస్తూ ఉంటాం. కానీ అది నిజంగా ఉందా లేదా అనేటువంటి విషయం మనం చూసినప్పుడు ఖచ్చితంగా ఆకాశం అనేటువంటిది శూన్యం, అక్కడ ఏది ఉండదు. కానీ మన కంటికి ఉన్నట్లుగా కనిపిస్తుంది అంతే. కానీ వాస్తవంగా మనం చూసినప్పుడు అక్కడ ఎక్కడా కూడా మనకి ఇవేవి కూడా ఉండవు. ఈ ఆకాశం అనేటువంటిది అక్కడ లేదు, అది పూర్తిగా శూన్యము. అక్కడ మనకి ఏవి కనిపించవు. ఈ మేఘాలు లాంటివి మనం చూస్తూ ఉంటాం, అవి గాల్లో తేలాడుతూ ఉంటాయి. ఇక ఆకాశానికి సంబంధించినటువంటి అంశాన్ని మనం చూసినప్పుడు ఆకాశం ఏమి చేస్తుంది అంటే పంచభూతాలకి సంబంధించి మనకి ఏవైతే మన దేవలోకాల గురించి మాట్లాడుతూ ఉంటామో, అంటే స్వర్గలోకం అంటాము, నరకలోకం అంటాము, తర్వాత బ్రహ్మలోకము అంటాము, తర్వాత కైలాసము అంటాము, విష్ణు నివాసం ఉండేటువంటి విష్ణులోకము అంటాము. ఇలా ఇట్లాంటి పేర్లతో మనం పిలుచుకుంటూ ఉంటాం. నిజంగా అవి ఉన్నాయా లేవా అనేటువంటిది ఎవరికి తెలియదు. కొంతమంది ధ్యానములో మెడిటేషన్ ద్వారా కొన్ని విచిత్రమైనటువంటి సంఘటనలు అనుభవించినటువంటి వాళ్ళు చెప్పేటువంటి వాస్తవాల్ని పుస్తక రూపంలో రెడీ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం ఆకాశము అనేటువంటి అంశాన్ని మనం చూస్తున్నప్పుడు అసలు ఈ ఆకాశము అనేటువంటిది ఏం చేస్తుంది, మనకి ఈ ఆకాశానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఏంటంటే పంచభూతాలలో మనకు ఆకాశంతో పెద్దగా విషయం లేదు కదా. ఇప్పుడు నీరు అంటే తీసుకుంటాము, గాలి అంటే శ్వాసిస్తాము, అగ్ని అంటే ఆ స్పర్శ మనం ఫీల్ అవుతూ ఉంటాము.
ఇలా మనం ప్రతిదాన్ని చూస్తున్న తర్వాత భూమి అంటే మనం నడుస్తూ ఉంటాము, ఆ స్పర్శ మనం చూస్తూ ఉంటాము. సో ఇవన్నీ కూడా మనకి స్పర్శలో తెలుస్తూ ఉంటాయి. కానీ ఆకాశము అనేటువంటిది మన కంటికి కనపడదు కదా. మరి ఎలా మనము ఈ ఆకాశం, పంచభూతాలు ఉన్నటువంటి ఆకాశానికి సంబంధించి మనం ఎలా లింక్ చేసుకోవాలి? మన శరీరానికి, అంటే మనలో ఉండేటువంటి ఆత్మకి కావచ్చు, బయటికి కనిపిస్తున్నటువంటి శరీరానికి కావచ్చు, ఇవి రెండిటికి కూడా మనకి ఆకాశంతో లింక్ అయి ఉంటుంది. కొంతమంది ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. అంటే చీకటి గదిలో కూర్చుని ఇల్లీగల్ యాక్టివిటీ కావచ్చు, అది మర్డర్ చేయడం అనొచ్చు, లేదా ఇంకేదైనా తప్పుడు పనులు కావచ్చు. ఒక్కడే ఉన్నప్పుడు చేసేసి నన్ను ఎవరు చూడడం లేదు, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు, నేను ఈ పని చాలా సీక్రెట్గా చేసేసుకున్నాను అనేటువంటి ఒక పిచ్చి ధోరణితో ఉంటారు. సాక్ష్యము అనేటువంటిది వేరే కన్ను చూడకుండా ఉండి ఉండొచ్చేమో, ఆకాశము అనేటువంటిది ఒక పెద్ద కన్ను. మనం గమనించాల్సి గమనించాల్సిన అంశం ఏంటంటే, ఈ ఆకాశం ఏదైతే ఉందో అది పెద్ద కన్ను అని పిలుచుకోవాల్సిన అవసరం ఉంది ఎంతైనప్పటికీ కూడా. ఎందుకంటే మనం చేసే ప్రతిదీ ఆకాశం చూస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కొన్ని ప్రదేశాల్లో నీరుండొచ్చు, కొన్ని ప్రదేశాల్లో భూమి ఉండొచ్చు, కానీ మీరు ఎక్కడ తిరిగినా పైన ఆకాశం అనేటువంటిది ఉంటుంది. అది శూన్యము. అక్కడ ప్రతిదీ గమనించేటువంటి శక్తి ఉంటుంది. ప్రతి లోకానికి లింక్ అయి ఉంటుంది. మన శరీరానికి ఆకాశానికి ఖచ్చితమైనటువంటి లింకులు ఉన్నాయి. దానికి మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ సోదంతా మాకెందుకు చెప్తున్నావు అని అడగొచ్చు. ఇది సోది కాదు, అర్థం చేసుకోగలిగితే చాలా ఖచ్చితమైనటువంటి ఇన్ఫర్మేషన్తో పాటుగా ఇక ముందు మనం ఎలా జీవించాలో తెలుసుకునే దానికి కూడా ఇది అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి తప్పులు ఒప్పులు చేస్తూనే ఉంటాడు. తెలుసో తెలియకో కొన్ని అంశాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని తెలిసి చేస్తే, కొన్ని తెలియక చేస్తూ ఉంటాం. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు అనేటువంటిది తప్పే. తెలిసి చేసినా తెలియక చేసినా ఒప్పు అనేటువంటిది ఒప్పే. అంటే నిజము అనేటువంటిది నిజమే అవుతుంది తప్ప అబద్ధం కాదు. అబద్ధము అనేది అబద్ధమే అవుతుంది తప్ప నిజం కాదు. కాబట్టి వీటన్నిటికీ మన శరీరానికి మనకి జరిగేటువంటి క్రియలకి నూటికి నూరు పాళ్ళు లింక్ ఉందని చెప్పడం కోసమే నేను మీకు వీడియో చేస్తూ ఉన్నాను. ఆకాశము అనేటువంటిది అది ఒక పెద్ద కన్నుతో సమానం. అది ప్రతిదీ చూస్తూనే ఉంటుంది. సరే సార్, మీరు చెప్పింది ఓకే, అంతా అది చూస్తుంది, ఫైన్, ఇబ్బంది లేదు. మరి నేను చీకటి గదిలో చేసేటువంటి తప్పులు, నేను ఒక ఇంట్లో కూర్చొని ఒక రూమ్లో కూర్చొని నేను ఎక్కడో తప్పు చేసేసాను, ఎవరినో ఒకరిని చంపేశాను, దానికి సాక్ష్యాలు లేవు, నేను ఆ శవాన్ని మాయం చేసేసాను, కానీ మీరేమో నేను చేసిన తప్పు నాకు తప్ప మరొకరికి తెలియదని నేను అనుకుంటూ ఉన్నాను, మీరేమో ఆకాశానికి తెలిసిపోతుందని చెప్తూ ఉన్నారు, దానివల్ల నా జీవితం మీద ఎఫెక్ట్ పడుతుందని చెప్తూ ఉన్నారు అంటారు. కానీ ఖచ్చితంగా ఇది వాస్తవం. కారణం ఏంటంటే శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి మాటల్లో కూటి కొరకు కోటి విద్యలు. మనం ఏ పని చేస్తున్నా, ఏ క్రియ చేస్తున్నా, నువ్వు పోలీసు అయినా, లాయర్ అయినా, డాక్టర్ అయినా, జ్యోతిష్యుడు అయినా, భిక్షగాడివైనా, రిక్షా కార్మికుడు అయినా, నువ్వు చేసే ప్రతి పని నీ పొట్ట నింపుకోవడం కోసం మాత్రమే. కూటి కొరకు, కూటి కొరకు మీన్స్ ఫుడ్ కోసం, కూటి కొరకు కోటి విద్యలు. అర్థమవుతుందా? సో కాబట్టి ప్రతి మనిషి ఏదో ఒక పని చేసుకొని బ్రతకవలసిందే, అందులో తప్పు లేదు. కాబట్టి అదే శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, చిన్న చేపను పెద్ద చేప, పెద్ద చేపను పెను చేప. అంటే ఈ చేపలు ఏవైతే ఉంటాయో ఒక రకమైనటువంటి చేప చిన్న చేపల్ని తినేస్తూ ఉంటుంది, ఈ పెద్ద ఈ మిడిల్లో ఉండేటువంటి చేపని పెద్ద చేప తినేస్తూ ఉంటుంది, ఆ పెద్ద చేపని తిమింగలం మింగేస్తూ ఉంటుంది. అంటే ప్రతిదానికి దానికి మించింది ఉంటుందని చెప్పడంలోనే అర్థం అనమాట, ఇది పరమార్థం. కాబట్టి వీటన్నిటిలోనూ అర్థం మనం చూసుకుంటే ప్రతి దానికి మించి ఒకటి ఉంటుంది అని చెప్పడమే ఈ ఆకాశానికి సంబంధించినటువంటి నేను చెప్పేటువంటి విశ్లేషణ. ఇక్కడ నేను ఒక తప్పు చేశాను అనుకోండి, ఆ తప్పు నేను తెలిసి చేసినా తెలియక చేసినా ఆ తప్పుకు నేను శిక్ష అనుభవించవలసిన వాడని, దాన్ని నుంచి తప్పించుకునేటువంటి పరిస్థితి ఎవ్వడికీ లేదు ఈ ప్రపంచం మీద. కాబట్టి ఎంతోమంది ఎన్నో తప్పులు చేసి ఎన్నో విచిత్రమైనటువంటి మరణాలు మనం చూస్తూ ఉంటాం. ప్రతి మరణము వెనుక, ఆ మనిషి చావు వెనుక ఖచ్చితంగా పంచభూతాల్లో నుంచి ఆకాశ సాక్ష్యము అనేటువంటిది పనిచేస్తుంది. ఈ ఆకాశ సాక్ష్యము అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే, అనుక్షణం నువ్వు చేసేటువంటి ప్రతి మంచిని ప్రతి చెడుని ఎవ్రీ సెకండ్ తీసుకెళ్ళి ఆకాశానికి అప్పచెప్తే ఆకాశం ద్వారా మనకి చిత్రగుప్తుడికి వెళ్ళేటువంటి అవకాశం. చిత్రగుప్తుడు అంటే ఏం చేస్తాడు? మన తప్పు ఒప్పులన్నీ లిఖిస్తూ ఉంటాడు. ఒక పుస్తకం ఆయన దగ్గర పెట్టుకొని ప్రతిదీ నోట్ చేస్తూ ఉంటాడు. ఇది ఖచ్చితమైనటువంటి మాట, ఇది ఎక్కడో తంత్రమో మంత్రమో యంత్రమో కాదు, ఇది ఖచ్చితమైనటువంటి మాట. ఎలా చెప్తారండి ఇంత ఖచ్చితంగా మీరు? నేను తప్పు చేశాను, నేను ఎవరికి తెలియకుండా చేసేసాను, అది మీరు తెలుస్తుందని చెప్తున్నా, ఎలా సాధ్యపడుతుంది అని అడుగుతారు. దానికి కూడా శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి మాట ఉచ్ఛ్వాస నిశ్వాసలు. అంటే మనం ఏదైతే బ్రీత్ తీసుకొని బీజం మన నాభి వరకు పంపించి అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ చేసి నోస్ ద్వారా మళ్ళీ బయటకు తీసుకొస్తూ ఉంటాం. ఇలా వెళ్తున్నటువంటి వాయువు రిటర్న్ అయ్యి బయటికి వెళ్తున్నప్పుడు నీ ఆలోచన ఏదైతే ఉందో నీ మనస్సులో అది ప్రతిదీ క్షుణ్ణంగా తీసుకెళ్ళి ఆకాశానికే అప్పచెప్తుంది.
ఇది వాస్తవం. అంటే నువ్వు చేసే ప్రతి తప్పు, నువ్వు చేసే ప్రతి మంచితనము, ప్రతి మంచి పని, మీలో ఉండేటువంటి ఆలోచన, ఎదుటివాడికి మంచి చెయ్యాలి అనేటువంటి ఆలోచన ద్వారా మీరు ఏదైతే కార్యక్రమం చేస్తారో అది కూడా తీసుకెళ్ళి వీడికి మంచి ఆలోచన ఉంది, ఎదుటివాడిని బాగు చేయాలి అనేటువంటి ఆలోచనతో వీడు బతుకుతున్నాడు అనేటువంటి వాస్తవాన్ని ఆకాశానికి అందిస్తే, అది తీసుకెళ్ళి చిత్రగుప్తుడికి చెప్తే ఆయన రాసేటువంటి చిట్టాలో నీ ఆలోచన ఏంటో అనేటువంటిది చాలా క్లియర్గా ఆయన నోట్ చేస్తాడు. తప్పు చేసినప్పుడు ఎదుటివాడిని మోసం చేసేసి, ఎదుటివాడిని పూర్తిగా నాశనం చేసేసి నువ్వు బ్రతకాలి అనుకున్నటువంటి కోరిక ఏదైతే ఉందో దాన్ని కూడా ఖచ్చితంగా నీ శ్వాస ఏదైతే ఉంటుందో, నీ బ్రీత్ ఏదైతే ఉంటుందో లోపలికి వెళ్ళి నీ అణు అణువు తాకి మళ్ళీ అది బ్రీత్ రూపంలోనే బయటకు వస్తుంది, అంటే శ్వాస రూపంలో బయటకు వస్తుంది. అలా బయటకు వచ్చింది ఎక్కడికి వెళ్తుంది అనేటువంటి ప్రశ్న మీరు వేసుకుంటే మీకు సమాధానం దొరుకుతుంది. కాబట్టి తప్పు చేసేటువంటి ప్రతిసారి కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించండి. నేనేం చెప్తానంటే కూటి కొరకు కోటి విద్యలు అని చెప్తున్నాను. అంటే మీ భుక్తి కోసం మీ వృత్తిలో పది రూపాయల లాభాలు తీసుకోవడం కావచ్చు, లేదా పది రూపాయలు రెండు రూపాయలు ఎవరికైనా దానంగా ఇవ్వడం కావచ్చు, అదంతా కూడా మీరు చేస్తున్నటువంటి మీ వృత్తిలో భాగమై ఉండొచ్చు. అంటే కూటి కొరకు కోటి విద్యల్లో అది అయి ఉండొచ్చు. కానీ ఎదుటివాడిని పూర్తిగా సర్వనాశనం చేసేద్దాం, నేను చీకటి గదిలో కూర్చొని తప్పులు చేస్తున్నాను, నన్ను ఎవడు చూడట్లేదనేటువంటి అమాయకత్వమైనటువంటి ధోరణి ఇవి ఎప్పటికీ కూడా మంచిది కాదు. కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో, యద్భావం తద్భవతి, నువ్వు ఏదైతే చేస్తావో నీకు అదే రిజల్ట్స్ వచ్చి నిన్ను కొడుతుంది. అది నీ రూపంలో నీకైనా తగలొచ్చు, లేదా నీ ద్వారా వచ్చినటువంటి సంతానమైన ఆ ప్రభావాన్ని అనుభవించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ భారతదేశంలో నిజాయితీగా ఉండేటువంటి ప్రయత్నం చేద్దాం. అలా అని చెప్పేసి దానకరుల్లాగా అన్ని దానాలు చేయమని చెప్పడం లేదు. నువ్వు వంద రూపాయలు సంపాదించినప్పుడు అందులో పది రూపాయలు ఇరవై రూపాయలు నీ ఎదుటివాడి కోసం మీరు కేటాయించే ప్రయత్నం చేయండి. ఆ మిగతా ఎనభై రూపాయలు ఆ తొంభై రూపాయలు మీ ఖర్చు కోసం మీరు వాడుకోండి. అంటే ఎదుటివాడికి సహాయం చేయడం వల్ల పంచభూతాలు మీకు అనుకూలమైనటువంటి ప్రభావాన్ని ఇస్తాయి మీ జీవితానికి. కాబట్టి మీరు అలాంటి గొప్ప అనుభూతి పొందాలి అంటే మీరు ఇప్పటి నుంచైనా సరే మారేటువంటి ప్రయత్నం చేయండి. కారణం ఏంటంటే ఆకాశము అనేటువంటిది పెద్ద కన్ను, ఇది గుర్తించుకోండి. మీరు చేసే ప్రతి తప్పుని అది నోట్ చేస్తూనే ఉంటుంది. చీకటి గదిలో తప్పు చేసినా మీరు దొరికిపోతారు, మీ ఆత్మ లోపల తప్పు చేయాలని ఆలోచన వచ్చినా మీరు దొరికిపోతారు. దొరికిపోయిన వాళ్ళకి వాళ్ళ ప్రభావం వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఒక రోగం వచ్చినటువంటి వ్యక్తికి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక షుగర్ ఉన్నటువంటి పేషెంట్కి డాక్టర్ గారు స్వీట్స్ మీరు ఎక్కువగా తినవద్దండి, తింటే ఇబ్బంది పడతారు అని చెప్తాడు.
కానీ ఈ షుగర్ ఉన్నటువంటి వ్యక్తి ఏం చేస్తాడంటే దొంగతనంగా ఏదో ఒక లడ్డు తినేసాడు అనుకుందాం. ఇతను దొంగతనంగానే తినేశాడు, అది ఎవ్వరికి తెలీదు, తిన్న ఈ వ్యక్తికి మాత్రమే తెలుసు. కానీ లోపల ఉండేటువంటి షుగర్ బయటకు తీసుకొస్తుంది కదా, ఆటోమేటిక్గా అవేవో కొన్ని బాడీ లోపల సమస్యలు వస్తాయి. ఆ కళ్ళు తిరగడం లాంటివి కావచ్చు, ఆ చెమటలు పట్టేయడం లాంటివి కావచ్చు, లేదా ఇంకేదన్నా ఎఫెక్ట్కి సంబంధించి కావచ్చు. కానీ ఇతను చేసింది ఎవరు చూడలేదు, నేను ఒక్కనే దొంగతనంగా లడ్డు మింగేశాను, అది ఎవరికి తెలియదు అనుకుంటాడు. కానీ ఇది ఎలా వెళ్ళింది అంటే నెక్స్ట్ డే మార్నింగే నీ షుగర్ అదేదో మినిమం ఉండాల్సినటువంటి క్వాంటిటీకి మించి మూడు వందలకో మూడు వందల యాభైకో నాలుగు వందలకో వెళ్ళిపోయి కూర్చుంటుంది. అలా కూర్చున్నప్పుడు నెక్స్ట్ డేనే మీరు ఆ సమస్యకు సంబంధించినటువంటి ప్రభావాన్ని అనుభవిస్తున్నారు కదా. వెంటనే ఇండిక్షన్లు ఇండిక్షన్లు వేస్తారు. ఆటోమేటిక్గా ఏదైతే నోటి ద్వారా రుచిని పొందావో దొంగతనంగా, అది మళ్ళీ ఇండిక్షన్ రూపంలో నీకు నొప్పి కలిగిస్తుంది కదా శరీరానికి. ప్లస్ మీరు డల్ అయిపోతారు, శరీరము మీ మాట వినదు. షుగర్ పెరిగినప్పుడు తగ్గినప్పుడు ఆటోమేటిక్గా కళ్ళు తిరగడం లాంటి సెన్సేషన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే తప్పు చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే భూమి మీద అందరం ఇలా వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే, ఎవడు ఇక్కడ శాశ్వతమైనటువంటి వాడు లేడు. కానీ ఎదుటివాడిని మోసం చేయాలి, వాడిని ఏదో మోసం చేసి మనం బ్రతకాలి, ఇలాంటి ధోరణి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో ద్వారా మారేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే పంచభూతాలు ప్రతిదీ గమనిస్తూనే ఉంటాయి. తప్పు చేసి దాంకున్నంత మాత్రాన దొరకవనడానికి ఎలాంటి ప్రభావ పరిస్థితి లేదు. హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతావు, హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతావు. కాబట్టి దానికి మనం ఎందరో మందినో ఎగ్జాంపుల్ మనం చూసాం. అందులో కొంతమంది హిందూ దేవాలయాలకి సంబంధించినటువంటి విషపూరితమైనటువంటి మాటలు మాట్లాడి కుక్క సావు చచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ దేశము గొప్పది, ఈ ధర్మము గొప్పది. ఎవడు ఎన్ని చేసినా ఈ ధర్మము శాశ్వతం, ఈ దేశము శాశ్వతం. ఈ ధర్మం ఉన్నంతకాలం ఈ దేశానికి ఎలాంటి చెడు జరగదు. ఈ ధర్మము లేని రోజు ఈ దేశము ఉండదు. ఈ ప్రపంచం అంతమైపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇది మతానికి సంబంధించిన అంశం కాదు, ధర్మానికి సంబంధించిన అంశం. నువ్వు ఏ ధర్మంలో జన్మించావో ఆ ధర్మంలో నిజాయితీగా ఉండే ప్రయత్నం చేయి. చీకటి గదిలో కూర్చొని చేసేటువంటి ప్రతి తప్పు పంచభూతాలు నోట్ చేస్తూనే ఉంటాయి. ఇక్కడ పంచభూతాలు నువ్వు హిందువా, నువ్వు ముస్లిమా, నువ్వు క్రిస్టియనా, నువ్వు జైనా, నువ్వు బౌద్ధ మతమా, మరొక మతమా మరొక మతమా అనేటువంటి చూసే ఆ పరిస్థితే లేదు. ఈ ప్రపంచంలో మనుషులందరూ ఒక్కటే. కాకపోతే మనం పూసుకున్నటువంటి పేర్లు, నువ్వు హిందూ అని, నువ్వు క్రిస్టియన్ అని, నువ్వు ముస్లిం అని, నువ్వు జైన్ అని, నువ్వు బౌద్ధం అని రకరకాల పేర్లు నువ్వు పెట్టుకున్నవే, నువ్వు పిలుచుకుంటున్నవే. వీటికి దేవుళ్ళకి పంచభూతాలకి సంబంధం లేదు. పంచభూతాలు ఎప్పుడు ఒకేలాగా ఆలోచిస్తాయి. కాబట్టి తప్పు చేయాలి అంటే ఆలోచించండి, ఎదుటివాడిని మోసం చేయాలి అంటే ఆలోచించండి. ఇందాక నేను మీకు చెప్పిన చిన్న ఎగ్జాంపుల్ చాలు.
షుగర్ ఉన్నవాడు దొంగతనంగా లడ్డు తిన్నా షుగర్ పెరిగిపోతుంది. నువ్వు తిన్నది దొంగతనంగానే, ఎవరికి కనిపించకుండానే తిన్నావు. నువ్వు తిన్న నెక్స్ట్ డేనే దాని ప్రభావం నీకు చూయించింది. అలాగే ఇక్కడ కూడా సేమ్, ఎదుటివాడిని మోసం చేస్తే ఈ క్షణం నువ్వు సంతోషపడవచ్చు. అది డబ్బు రూపంలో కావచ్చు, వస్తు రూపంలో కావచ్చు, మోసపూరితమైన ఆలోచనతో కావచ్చు, ప్రేమాని అడ్డం పెట్టుకుని స్త్రీమూర్తిని మోసం చేసేటువంటి వ్యక్తులు కావచ్చు, ప్రేమాని అడ్డం పెట్టుకుని పురుషుని మోసం చేసేటువంటి స్త్రీమూర్తులు కావచ్చు. ఏదైనప్పటికీ మోస పేరు ఏదైనప్పటికీ ఖచ్చితంగా పంచభూతాలు గమనిస్తూ ఉంటాయి. కాబట్టి నువ్వు చేసే ప్రతి తప్పును ఆకాశం చూస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచం మొత్తానికి ఒకటే కన్ను, అది ఆకాశము. ఈ ఆకాశం ప్రతి తప్పుని చూస్తూ ఉంది. కాబట్టి ఇది పంచభూతాల్లో ఉన్నటువంటి ఆకాశానికి సంబంధించినటువంటి వివరణ. దీనికి సంబంధించి నేను చెప్పినటువంటి విశ్లేషణ ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని మీరు తెలియజేయండి. ఇంకా దీని మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడిగే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా నేను మీకు సమాధానం తెలియజేస్తాను. దీని మీద విశ్లేషణ చేయాలి అంటే ఒక పద్దెనిమిది గంటల వరకు చేయొచ్చు. ఒక్కొక్క భూతానికి సంబంధించి, పంచభూతాలకు సంబంధించి ఒక్కొక్క అంశం మీద ఒక పద్దెనిమిది ఇరవై గంటలు కూడా అనర్గళంగా మాట్లాడుకోగలుగుతాం. కానీ అంత దూరం వెళ్తే వీడియో పెద్దదవుతుంది కాబట్టి సో ఇంతవరకు ఈ వీడియోకి సంబంధించి ఇది విశ్లేషణ. నెక్స్ట్ మనం వాయువు గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రెండో వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నేను మీ Rajesh prajapati Shanam, Shivajyothi Jyotishyalayam, R P Astro research centre. శుభం. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. స్వస్తి.